అరే గీత, ఇంత సంతోషంగా కనిపిస్తున్నావు, నీ సంతోషానికి కారణం ఏమిటి?
అత్తయ్య, ఇవాళ ఏం జరిగిందో మీకు తెలుసా?
చెప్పు చెప్పు.
నేను మన అభయ మహిళా సొసైటీ నుండి ఎనిమిది మంది స్నేహితులను Healthcare సెంటర్కి తీసుకువెళ్ళాను. మేమందరం గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ చెకప్.
క్యాన్సరా? గీత, నువ్వేమంటున్నావు? దీని గురించి నువ్వు ఇంత సంతోషంగా ఎలా ఉన్నావు?
అత్తయ్య, ప్రశాంతంగా ఉండండి, కంగారు పడాల్సిందేం లేదు. ఇది ప్రతి ఒక్క మహిళ చేయించుకోవాల్సిన మామూలు చెకప్. గుర్తుందా ఆ రోజు మన ఇంటికి ఆరోగ్య సంరక్షణ సిబ్బంది వచ్చారు? ఆమె మన గర్భాశయ ఆరోగ్యం గురించి కొన్ని ప్రశ్నలు అడిగారు. కొన్ని లక్షణాలను చూసుకోమని ఆమె పేర్కొన్నారు. అవి ఏంటంటే, ఎప్పుడూ వచ్చే పీరియడ్స్ కంటే వేరుగా అసాధారణమైన రక్తస్రావం లేదా యోని నుండి వాసనతో కూడిన డిశ్చార్జ్, లైంగిక చర్య సమయంలో నొప్పి మరియు పాల్గొన్న తర్వాత రక్తస్రావం, ఒక్కసారిగా శరీర బరువు తగ్గిపోవడం. ఇవేమైనా ఉంటే దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి వెంటనే పరీక్ష చేయించుకోవాలి.
అవన్నీ నాకు తెలుసు, కానీ నువ్వు ఎందుకు చెకప్కి వెళ్ళావు? నీకు కూడా ఏమైనా ఆ లక్షణాలు ఉన్నాయా?
లేదు అత్తయ్య, ఆ లక్షణాలతో ఉన్న మహిళలు మాత్రమే పరీక్ష చేయించుకోవాలని కాదు. ముప్పై సంవత్సరాల వయసు దాటిన ఏ మహిళ అయినా లక్షణాలు లేకపోయినా కూడా ఐదు సంవత్సరాలకు ఒక్కసారి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ పరీక్ష చేయించుకోవాలి. ఒకవేళ మీరు పరీక్ష చేయించుకున్నా కూడా మీకు ఈ లక్షణాలు ఉంటే మీరు మరల దానిని పరీక్ష చేయించుకోవాలి. త్వరగా గుర్తించడం వలన గర్భాశయ ముఖద్వార క్యాన్సర్తో పోరాడడానికి సహాయపడుతుంది, అలాగే పూర్తిగా నయమవుతుంది.
నువ్వు చెప్పింది నిజమే, ఇది ఒక మంచి అలవాటు.
అత్తయ్య, మీరు కూడా పరీక్ష చేయించుకుంటారు కదా?
అమ్మా, మేము వచ్చేసాం, ఇంటికి వచ్చేసాం.
ఇంత హ్యాపీగా ఉన్నావేంటి? హోంవర్క్ లేదా?
ఆరోగ్య సంరక్షణ సిబ్బందిలో ఒకరు నేను ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు Healthcare centre ముందు నన్ను ఆపేశారు. ఆమె నాకు అంతా చెప్పారు. అలాగే నిన్ను చాలా పొగిడారు. నువ్వు నీ గురించి మాత్రమే ఆలోచించలేదు, నీ స్నేహితులందరినీ కూడా పరీక్ష చేయించడానికి తీసుకువెళ్ళావు.
నానమ్మ, నాకు ప్రమాణం చెయ్యి, పరీక్ష చేయించుకుంటానని. అప్పుడే నీకు ఈ స్వీట్ ఇస్తాను.
అలాగే తల్లి.
మీరు సంకోచిస్తే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కు మార్గం చూపినట్టే. మహిళలందరూ వారికి ఎలాంటి లక్షణాలు లేకపోయినా సరే ఐదు సంవత్సరాలకు ఒకసారి ముప్పై ఏళ్ల వయసు దాటిన తర్వాత గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ కోసం పరీక్ష చేయించుకోవాలి. సిహెచ్ఓ, ఏఎన్ఎం లేదా ఆశాకి తెలియజేయండి.
దయచేసి సహకరించండి. అలాగే వారి ప్రశ్నలకు సరిగ్గా సమాధానాలు ఇవ్వండి. దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కు చికిత్స కూడా ఉచితమే. త్వరగా గుర్తించండి, క్యాన్సర్ను సులభంగా తరిమి కొట్టండి.
జారీ చేయువారు వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.